ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని పింజలి వీరయ్య కళ్యాణ మండపంలో పలు శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతరపై సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వచ్చిన ప్రముఖులను దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసులు రెడ్డి కండువ వేసి సన్మానించారు. ఈ సమావేశంలో Gudur sub collector Raghavendra Meena, Gudur DSP Geetha Kumari, municipal chairperson Nakka Bhanupriya, MPP Tanuja Sivareddy, AMC chairman విశ్వనాథంతో పాటు పలు శాఖల అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎస్పీ హర్షవర్ధన్, ఎమ్మెల్యే రామకృష్ణలు వెంకటగిరి పోలేరమ్మ జాతరపై పలు విషయాలను అధికారులకు తెలియజేశారు. పోలేరమ్మ తల్లి జాతరలో అమ్మవారి దర్శనం ప్రతి ఒక్కరికి కలిగేలా మన వంతు చర్యలు తీసుకోవాలన్నారు.
ఎవరి బాధ్యతలు ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. సో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, నేను, ఎస్పీ గారు, మిగతా అధికారులందరం కూడా ఇంకొక 4 రోజుల్లో జాతర స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఒక డీటెయిల్డ్ ప్రిపరేటరీ మీటింగ్, దీని తర్వాత ఇవాళ కానీ రేపు కానీ ఎస్పీ గారు and their team local field visit, sub collector గారు వీళ్ళంతా చేయడం జరుగుతుంది.
Regional officer, mandal level officer, all the media friends and ఇక్కడ లోకల్ అందరికీ నా తరఫు నుంచి హృదయపూర్వకంగా నమస్కారం. గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం.
ప్రభుత్వం ఆల్రెడీ ఈ పండుగని రాష్ట్ర పండుగగా గుర్తించింది. రెండోది, ప్రభుత్వం ప్రతి ఒక్క పండగని కూడా పెద్ద ఎత్తున భక్తులకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అందించి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాళ్ళకి ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి దర్శనం, అమ్మవారి దర్శనం అంతా జరిగేటట్టు ఫెసిలిటేట్ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ప్రతిష్టాత్మకంగా పెద్ద ఎత్తున జరిగే విధంగా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలి. At the same time facilitate చేస్తూనే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనము చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనది. కొన్నిసార్లు అన్ని ఏర్పాట్లు మనం చేసినప్పటికీ ఒకటి రెండు చెదురుమదురు సంఘటన జరిగే అవకాశం ఉంది. మొన్నటికి మొన్న కూడా చూసుకుంటే చేశాం కదా, వాళ్ళెవరో తప్పు చేస్తే మనం ఏం చేస్తాం, కానీ అలాంటివి కూడా మనం ఇంకా కొంచెం అలర్ట్గా ఉంటే we can somewhere అంటే ప్రివెంట్ those events. So దయచేసి దాంట్లో భాగంగానే ఎవరి బాధ్యతలు వాళ్ళు పక్కాగా ఏంటో తెలుసుకుందాం. మన జిల్లా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుపతి పట్టణంలో అదేవిధంగా రూరల్ ఏరియాస్లో కూడా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో చాలా ఎక్సలెంట్గా మనము నిమజ్జనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలు కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఒక మంచి అట్మాస్ఫియర్లో మనము అది చేసుకోవడం జరిగింది. కానీ అట్ the same time కొన్ని
అందరూ సహాయ సహకారాలు అన్ని డిపార్ట్మెంట్లు తీసుకొని భక్తులకి దర్శనం బాగా జరిగే విధంగా ఈ దఫా విఐపీలు కూడా ఏ విధంగా కట్ చేయాలి. విఐపీలు అంటే అందరూ విఐపీలే. విఐపీ అంటే ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే ఎక్స్ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే మినిస్టర్ ఉంటారో, ఎవరైతే పదవుల్లో ఉండి గతంలో ఎక్స్లో ఉంటారో వాళ్ళు మాత్రం విఐపి. అంతేగాని అందరికీ విఐపి విఐపి అంటే ఈసారి కుదరదు. అందుకని స్ట్రిక్ట్గా ఈసారి విఐపి దర్శనాన్ని మనం కట్ చేసి ఎవరైతే విఐపి ఉంటారో వాళ్ళనే గుర్తించి పంపిస్తాం. గతంలో మాదిరి పోలీసు వాళ్ళు అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తే వాళ్ళు వదిలేయడం, దానివల్ల అందరికీ కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎందుకంటే మనందరూ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ దఫా 500 రూపాయల టికెట్ కూడా కాకుండా 300 రూపాయల టికెటే పెట్టి ఫ్రీ దర్శనం 300 ఫ్రీగా జరగాలి. చాలా వరకు విఐపీ అనే వాళ్ళు కూడా 300 ఫ్రీగా పోవచ్చు. ఎవరైతే విఐపీలుగా ఉంటారో పదవులు గతంలో ఉండి ఎక్స్ఎమ్మెల్యేనో ఎమ్మెల్యేనో అలాంటి వాళ్ళు మాత్రమే విఐపి. వాళ్ళందరూ కూడా సహకరించాలా. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళు సరిగ్గా దర్శనం కాకుండా ఇబ్బందులు పడి తిట్టుకుంటూ పోతారు. అలా కాకుండా కరెక్ట్గా చెప్పినట్టు గతంలో మ్యాక్సిమం చేశాం. ఈ దఫా అలాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా రాకుండా ఇంకా బాగా చేయాలని కూడా కాన్సెప్ట్లో ఉన్నాం. అమ్మవారు అందరినీ కూడా దర్శనమిచ్చే విధంగా, ఎందుకంటే గతంలో కొంచెం హైట్ పెట్టాం, ఈ దఫా కూడా చూసి ప్రతి ఒక్కరూ బాగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేయాలన్నదే మా అందరి ఉద్దేశాన్ని చెప్పి కూడా తెలియజేస్తూ మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ పత్రికా సోదరులు కూడా సెలవు తీసుకుంటున్నాను.
ఈ మన శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఈ జాతర సంబంధించి మనకు 7వ తేదీ నుంచి
ఘటోత్సవం నుంచి మొదలయ్యి నిష్క్రమణ 11వ తేదీ వరకు కూడా దాదాపు 5 రోజుల పాటు మనకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎంతోమంది వేల సంఖ్యలో భక్తులు లోకల్గా ఉన్న వాళ్ళు కావచ్చు, బయట నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు, వేల సంఖ్యలో వస్తారు. కాబట్టి అలాగే ఇది ఒక స్టేట్ ఫంక్షన్ కాబట్టి మనం అందరం కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఆ దేవస్థానానికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్ కావచ్చు, ఇక్కడ వెంకటగిరికి సంబంధించిన ప్రజలు కావచ్చు, అందరం కూడా మనం సమిష్టిగా బాధ్యతగా చేసి ఈ జాతరని మనము జయప్రదం చేయాలని చెప్పి. అండ్ కలెక్టర్ గారు చెప్పినట్టు ముఖ్యంగా ఏమిటంటే ఇటువంటి జాతరలో అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరగటం, కొన్ని దురదృష్టకర సంఘటనలు జరగటం అవుతూ ఉంటాయి. కానీ ఈసారి అటువంటివి ఏవి జరగకుండా ఖచ్చితంగా చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా దీన్ని చాలా మంచి భక్తి భావ వాతావరణంలో ఇది చేసే దానికి జరిపేదానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. అందరికీ నమస్కారం. సభ మీద ఉన్నటువంటి కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, సబ్ కలెక్టర్, సబ్ మన జిల్లాలో రెండు మూడు ముఖ్యమైనటువంటి ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. శ్రీకాళహస్తీశ్వర 9 రోజులు ప్రోగ్రామ్ కావచ్చు, తర్వాత పోతే నేను మొన్నటికి మొన్న ఈ వినాయక చవితి నిమజ్జనం కావచ్చు. ప్రతి ఇది కూడా ఎక్కడ మనకు చిన్న ఇబ్బంది కూడా లేకుండా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, వాళ్ళకి అరేంజ్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, అందరం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారు కానీ, నేను కానీ, అదర్ డిపార్ట్మెంట్స్ కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, పబ్లిక్ అందరూ కూడా చాలా మంచి సమన్వయంతో చేయటం వల్ల మనకి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్ అయినాయి. నిన్న గణేష్ నిమజ్జనంలో కూడా మన జిల్లాలో ఒక్క చోట కూడా డీజే అనేది లేకుండా, ఎటువంటి తాగి గొడవలు జరిగి, లేకపోతే తాగి వెహికల్స్ నడిపి యాక్సిడెంట్లు అయినవి ఏమి లేకుండా దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వల్ల చిన్న ఇది కూడా లేకుండా చాలా చాలా ప్రశాంతంగా జరిగింది. దీనికి లేకపోతే ఏది కూడా అంత కరెక్ట్గా కాదు. కాబట్టి ప్రజల సహకారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది అందరూ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అర్థం చేసుకొని మీరు మీ వంతు బాధ్యతగా ప్రజలందరూ కూడా వాళ్ళు పోలీసులు కావచ్చు, సహకారం కూడా ప్రజలు కూడా మేము ఇది ఈసారి ఈ విధంగా చేయొద్దు, మనం ఈ డీజేస్ లేకుండా చేయాలని చెప్పి వాళ్ళకి కొంచెం ముందు నుంచి వాళ్ళకి చెప్పడం, వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకొని పోలీసుకి కానీ అడ్మినిస్ట్రేషన్కి సహకరించడం.
దర్శనం అయ్యేలాగా ర్యాంపులు ఉన్నాయి సార్. ఆ ర్యాంపులు కూడా రిపేర్లు చేసి దానికంతా కూడా పెయింటింగ్ అంతా కూడా పూర్తి చేయడం జరిగింది సార్.
ఈ అమ్మవారి ముఖ మండపము, దేవస్థానము, ఆర్చి, జీడికల మండపం, కుమ్మరి మండపంకి వీటన్నిటికి కూడా పెయింటింగ్స్ పూర్తయింది సార్. అదేవిధంగా లైటింగ్ ఏర్పాట్లు కూడా దేవస్థానం వద్ద కానీ ఊరంతా కూడా ఆ పనులు మొదలు పెట్టుకున్నాం సార్. ఈ జాతరకి జనరేటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. లైటింగ్ ఆర్చులు, లైటింగ్ దేవతా బొమ్మల విగ్రహాల ఏర్పాటు ఇవన్నీ కూడా చేశాం సార్. ఈ పబ్లిసిటీలో పోస్టర్లు ఈరోజు ఈ సందర్భంగా ఇక్కడ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. కరపత్రాలన్నీ కూడా న్యూస్ పేపర్లో కానీ ఊర్లలో కానీ పంపించేసింది సార్. అదేవిధంగా
గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారి నుంచి కూడా మాకు పూర్తి సహకారం ఉంటుందని, అలాగే ఇక్కడ ఉన్న అందరూ కూడా మనమందరం కలిసికట్టుగా చేసి ఈ పోలేరమ్మ జాతరని చాలా మంచిగా జరిపి దీన్ని జయప్రదం చేస్తామని చెప్పి ఆశిస్తున్నాము. మా పోలీస్ శాఖ నుంచి కూడా మేము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ తీసుకోవాల్సినటువంటి బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్ని కూడా ప్రాపర్గా చేస్తాము. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా కాకుండా ఉండే విధంగా చేయడానికి మా సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
Mic announcement ద్వారా చుట్టుపక్కల గ్రామాలు, మండలాల్లో మైక్ అనౌన్స్మెంట్ ద్వారా జాతర గురించి పబ్లిసిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా భక్తులకి ఈ నెల్లూరు జిల్లా కానీ తిరుపతి జిల్లాలో వాళ్ళ సెల్ ఫోన్లకి మెసేజ్ వచ్చేలాగా, వాయిస్ మెసేజ్ వచ్చేలాగా ఆ ఏర్పాటు కూడా చేసుకున్నాం సార్. సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం చేస్తున్నాం సార్. ఈ క్యూ లైన్లకి ఈ సిస్టమ్స్ అంతా కూడా బ్యారికేడ్లు ఏర్పాటు చేసుకున్నాం సార్. హైవేస్ వాళ్ళతో మాట్లాడుకున్నాం సార్. వాళ్ళందరికీ షామియానాలు కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ, మజ్జిగ ప్యాకెట్లు, ఫ్యాన్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. విఐపి గ్యాలరీ, అదేవిధంగా ఆశీర్వాద మండపం, పోలీసు వారికి సపరేట్గా బందోబస్తు కోసం మండపం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. హెల్త్ డిపార్ట్మెంట్
ఈ 255 సంవత్సరాల నుంచి ఈ జాతర అనేది జరుగుతూ ఉంది. నానాటికి స్టార్ట్ చేసినప్పుడు ఒక బుట్టలో పెట్టుకొని అమ్మవారిని తీసుకొచ్చేటువంటి సంప్రదాయం నుంచి ఈరోజు లక్షలాది మంది భక్తులు వచ్చే వరకు నిరంతరం పెరుగుకుంటా వచ్చిందన్నమాట. కాబట్టి దీనికి సంబంధించి మా పోలీస్ శాఖ తరఫున అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు మా ఎస్పీ గారు ఇచ్చినటువంటి సూచనలు సలహాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా కట్టుదిట్టంగా పోయినసారి చిన్న చిన్న పొరపాట్లను కూడా ఈరోజు, ఎందుకంటే గతంలో నేను పోయిన సంవత్సరం చేశాను, అంతకుముందు కూడా 4 టైమ్స్ బందోబస్తు కూడా ఇక్కడ నేను నెల్లూరు జిల్లా నుంచి వచ్చి చేయడం జరిగింది. కాబట్టి దీని మీద కొంత అవగాహన ఉండటం వల్ల పోయినసారి కూడా దాదాపు సక్సెస్ఫుల్గానే చేశాం. అయినప్పటికీ చిన్న చిన్న పొరపాట్లు కొన్ని జరిగినాయి. వాటికి సంబంధించి రెక్టిఫై చేసుకొని ఈసారి ఏ రకమైనటువంటి చిన్న
ఇది కూడా జరగకుండా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు తీసుకుంటా ఉన్నాం. సీసీ కెమెరాలు మనం పెంచుతూ ఉన్నాం. అలాగే డ్రోన్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి నిరంతర నిఘా అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే పోయినసారి ఈ బ్యారికేడ్స్ విషయంలో బాగా అంటే కూరకపోవడం, లాస్ట్ మూమెంట్ దాకా అది వర్క్ కంప్లీట్ చేయకపోవడం, వర్కర్స్ రాలేకపోవడం, దీంతో ఈ ప్రమాదాలు జరిగినాయి అన్నమాట కొన్ని. కాబట్టి అవి లేకుండా ఈసారి మనము ఘటోత్సవం రేపు ఆదివారం జరుగుతుంది కాబట్టి ఆ ఘటోత్సవం అయిన మరుసటి రోజు నుంచే మేము అన్ని రకాలైన ఏర్పాట్లు మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, ఈఓ గారు అయితేనేమి, తహసీల్దార్ గారితో అందరితోని సమన్వయం చేసుకొని ఆర్ఎన్టీ ఏఈ గారు కూడా మా వెంట ఉన్నారు, అలాగే ఇరిగేషన్ ఏఈ గారు కూడా మేమంతా కలిసి ఈ బ్యారికేడ్స్ దాని మీద చాలా ఈసారి స్ట్రాంగ్గా ఏర్పాటు చేయాలనేటువంటి నిశ్చయించుకోవడం జరిగింది. వాళ్ళతో డిస్కస్ కూడా చేశాం. అలాగే దగ్గరుండి ఈ ఏర్పాట్లన్నీ కూడా ఈసారి అన్ని ఏర్పాట్లు చేయడానికి నిశ్చయించుకున్నాం. ఈ మధ్యకాలంలో ఫస్ట్ చాటుప్పుడే ఈ యొక్క అమ్మవారి సేవకులది చిన్న సమస్య ఏర్పడింది. ఆ సమస్యని 2 డేస్ బ్యాక్ మేమంతా కూర్చొని మళ్ళీ కమిటీ చైర్మన్ గారు అయితేనేమి, ఈఓ గారు, మేము అందరం కూర్చొని, మన ఏఎంసీ చైర్మన్ గారు మేమంతా కూర్చొని దాన్ని కూడా సాల్వ్ చేసాం. సమస్యలు ఏం లేదు, ప్రస్తుతానికి అంతా పరిష్కరించబడింది. కాబట్టి ఇక రాబోయేటువంటి ఈ జాతర, ఈ మనకి 7వ ఘటోత్సవం నుంచి 11వ తారీఖు వరకు జరిగేటువంటి ప్రతి ఈవెంట్ని కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసి భారీగా బందోబస్తు ఏర్పాటు చేసి ఏ రకమైనటువంటి సంఘటనలు కూడా జరగకుండా అన్ని తగిన ఏర్పాట్లు చేసుకుంటాం. మిగతా డిపార్ట్మెంట్ అందరితోని కూడా సమన్వయం చేసుకొని మేము ఈ ఏర్పాట్లన్నీ చేసుకుంటాము. Thank you అండి.
ఒక ప్రత్యేకత ఉంది. వెలమవారు, మాలవారు, మాదిగవారు, రెడ్డివారు, అదే కుమ్మరివారు, చాకలి వారు, కానాతి వారు, బలిజ వారు, అన్ని కులాలకి ప్రాధాన్యత ఉంది సార్. అన్ని కులాలు ఏ పని వాళ్ళు చేసుకుంటేనే జాతర జరుగుతుంది. కాబట్టి ఎండోమెంట్ వారికి, పోలీసు వారికి ఒక చిన్న విజ్ఞప్తి, వాళ్ళని వాళ్ళ సాంప్రదాయాల ప్రకారంగా జరుపుకునే విధంగా ఏర్పాటు చేయాలి. ఏంటంటే ఏదైనా పొరపాటు జరిగిందంటే ఫలానా పొరపాటు వల్ల ఇది జరిగింది అని ఒక నింద ఒకటి వస్తుంది ప్రజల్లో. కాబట్టి దాన్ని సాంప్రదాయ, మా ఎమ్మెల్యే గారు కూడా ఇంతకుముందు చెప్పారు, సాంప్రదాయ ప్రకారంగా జరిపిస్తామని. అదేవిధంగా సాంప్రదాయ ప్రకారంగా జరిపించాలా. అధికారులు కూడా మీరు చెప్పాలి సార్, దయవుంచి కలెక్టర్ గారు కూడా సాంప్రదాయంకి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలా, వెంకటగిరి జాతరకి సాంప్రదాయం కావాలని. దాంట్లో భాగంగా సార్ ప్రతి జాతరకి పీస్ కమిటీ మీటింగ్ అని ఒకటి జరుగుతుంది సార్. అంటే ఒక మాకు ఇన్ఛార్జ్ చేత సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, ప్రజలంతా హాజరయ్యి లాస్ట్ ఇయర్ ఏమేం తప్పులు జరిగాయి, ఏమేం పొరపాట్లు జరిగాయని ప్రజల నుంచి ఒక స్వీకరించడం, దాన్ని రెక్టిఫై మళ్ళీ ఇంకో మీటింగ్ పెట్టుకొని రెక్టిఫై చేసుకోవడం జరుగుతుంది సార్. కాబట్టి పీస్ కమిటీ అనేది సాంప్రదాయంలో ఒక విధానం, ఒక పద్ధతి. కాబట్టి పీస్ కమిటీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏదో జరిపించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సార్ కొన్ని లాస్ట్ ఇయర్ కొన్ని జరిగినాయి సార్. అమ్మవారు ఊరేగింపు అయినాక చాలా మంది పోలీసు వారు మన ఎస్పీ గారి దృష్టికి తీసుకొస్తున్నాను, ఇది డ్యూటీలన్నీ చేసేసి అలసిపోతారు సార్. మన క్రౌడ్ అంతా అమ్మవారు ఊరేగింపు అయినాక బయలుదేరుతారు. అప్పుడు దొంగతనాలు, ఒక ప్రాణం పోయింది సార్ ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ. ఒక గంట సేపు పోలీసు వారు ఎవరు రాలా సార్. ఎందుకంటే వాళ్ళ తప్పు కాదు, అందరూ డ్యూటీలు అలసిపోయి అలసిపోయి వెళ్ళిపోతారు ఎక్కడ డ్యూటీలు. కాబట్టి ఒక టీంని జాతర అయిపోయినాక, ఊరేగింపు అయిపోయినాక ఒక టీంని ప్రజలను సురక్షితమైన ప్లేస్ చేర్చేదాకా ఒక టీంని వేయాలని మా డిఎస్పీ గారికి, అదే ఎస్పీ గారికి అందరికీ విన్నపించుకుంటున్నాను. అదేవిధంగా సార్ మెడికల్ క్యాంప్ అనేది లాస్ట్ టైం కొద్దిగా ఇబ్బంది పడ్డారు సార్. వ్యాసవరం ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ మెడికల్ క్యాంపు చాలా అవసరం sir. Medical camp RTC bus stand కాడ ఏర్పాటు చేసే విధంగా చూడండి సార్. తర్వాత ఇంకొక మెయిన్ ఏంటంటే సార్, ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా కాలేజీ గ్రౌండ్లో పెట్టారు సార్. ఈ బస్ స్టాండ్ వచ్చేటప్పుడు ఎంతమందికైనా బాగుంటుంది సార్, పోయేటప్పుడు మాత్రము చాలా ఇబ్బంది పడతారు సార్. కాబట్టి పోయేటప్పుడు గూడూరు, రాపూరు, నెల్లూరుకి ఆడ పెద్ద గ్రౌండ్ ఉంది, అటు నుంచి వచ్చే ఆ రూట్ వెళ్ళిపోతారు. ఇటు వారు తిరుపతి, కాళహస్తి ఇటు వారి వెళ్ళిపోయే విధంగా పెట్టండి దయవుంచి సార్. చాలా ఇబ్బంది పడతారు ప్రజలు సార్. ఎందుకంటే అటు నుంచి అటు, ఇటు నుంచి ఇటు, ఈ బస్సులు ఇటు పోయి ట్రాఫిక్ ఇబ్బంది పడకుండా ఆ ట్రాఫిక్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. ఇంకొకటి సార్, ఇన్ని కులాల ప్రాధాన్యత ఉంది కాబట్టి దీంట్లో ఇంకా ఎండోమెంట్ వారికి మా ఎమ్మెల్యే గారు మొన్నే చెప్పారు, పని పాటలు వారు అని పదం తీసేయండి సార్. ఎందుకంటే 17 కులాలు ఇక్కడ పనిచేస్తున్నాయి. పని పాటలు కాకుండా అమ్మవారి సేవకులు ఆ సిఏ గారికి సంబోధించారు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ సిఏ గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. దాన్ని పని పాటల వారు తీసేసి అమ్మవారి సేవకులు అని పెట్టండి సార్ దయవుంచి. అది వస్తుంది కాబట్టి అది మార్చాలనుకుంటున్నాను, అది ప్రింటింగ్ తప్పు వస్తానే ఉంది కాబట్టి అమ్మవారి సేవకులు. ఇంకోటి సార్, ఇంకో ముఖ్యమైన విషయం సార్, కలెక్టర్ గారికి చెప్పేది ఏంటంటే, సాంప్రదాయబద్ధంగా జరగాలంటే మా పోలేరమ్మ చైర్మన్కి, బోర్డు కమిటీ మెంబర్లకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి సార్. వాళ్ళ దగ్గర నుంచి చేపిస్తారు సార్, వారిని లాస్ట్ మూమెంట్ ఎవరు లెక్క చేయడం లేదు. కాబట్టి దయవుంచి కమిటీకి ప్రాధాన్యత, అధ్యక్షుడికి ప్రాధాన్యత ఇచ్చి పోలేరమ్మ జాతరగా సాంప్రదాయబద్ధంగా జరపాలని చివరిగా కలెక్టర్ గారు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సేవకులను పెడతారు, ఇబ్బంది లేదు, కానీ వాళ్ళ డబ్బులు మాత్రం రావు. సేవకులు అంటే వాళ్ళకి పేమెంట్లు ఉండవు.
అన్ని కులాలు వాళ్ళు అన్ని కులాలు
నేను అడగట్లే, సేవకులు కదా, సేవకులకు పేమెంట్ ఉందా?
అది తిరుమలలో వచ్చి సేవకులు అంటే వాళ్ళు మెడకేసుకునేవాళ్ళు కండువాలు. వాళ్ళు
అన్నా మీకు ఇచ్చిన రిక్వెస్ట్ నేను అది. అంటే అన్ని కులాలు ఉండాలి. ఇప్పుడు వెలం పని చేస్తుంది, వాళ్ళకేం డబ్బులు ఇస్తారు. రెడ్డి రెడ్డి పని చేస్తుంది, రెడ్డి పని చేస్తుంది.
ఏమైనా పేరు చెప్పండి. సేవకులు అంటే వాళ్ళు సేవ చేసేందుకు వచ్చారా, డబ్బులు పెట్టుకుంటారా?
ఓకే, ఆ బస్ స్టాండ్లో అదొకటి, బస్సులు రిటర్న్ వెళ్ళేది జాగ్రత్త చూసుకుంటాము. పోలీస్ డిపార్ట్మెంట్ మీరు ఇచ్చిన సూచనలు కూడా నోట్ చేసుకుంటాము.
యాక్చువల్గా దీనిలో ఒకటి చెప్పాలి, మొన్న కాళహస్తిలో కూడా ఇలాగే చేశాం. కాళహస్తిలో కూడా మనకు గూడూరు నుంచి లేకపోతే అటువైపు నుంచి వచ్చేవి, తిరుపతి నుంచి వచ్చేవి, అటు బియ్యం కంటి నుంచి వచ్చేవి, ఎటు వచ్చేవి అక్కడే ఆపి మళ్ళీ అటే వెళ్ళేవి. టౌన్లో కంజెషన్ లేకుండా బయటే ఆపి ఏ డైరెక్షన్ వెళ్ళాలి అలాగే చేసాం. మీరు అన్నట్టు మళ్ళీ తిరిగి వెళ్ళేది ఆ టైంలో కొత్త టీమ్స్ ఫుల్ ఎనర్జీతో ఉండి చేసేటట్టు కూడా అది కూడా పనిచేస్తాం.
Thank you sir. Visvodaya junior college వీళ్ళు మాకు ఇవ్వము సార్, మాకు ఆ రోజు వర్కింగ్ డే అని చెప్పారు. దయచేసి అది అకామిడేషన్కి జూనియర్ కాలేజీ అకామిడేషన్ కొద్దిగా ఇప్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్. Thank you sir. అదొకటి ఇవ్వలేదు సార్, ఇవ్వనన్నారు వారు. ఆ రోజు వర్కింగ్ డే అని చెప్తున్నారు వారు. వర్కింగ్ డే
నమస్కారం. మనము ప్రతి ఏటా నిర్వహించుకున్నటువంటి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర ఈ సంవత్సరం సెప్టెంబర్ 7 నుంచి 11వ తారీఖుల మధ్యలో ఈ 4 రోజుల్లో వివిధ కార్యక్రమాలు ఈ సంవత్సరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసినట్టుగానే గత సంవత్సరం ప్రభుత్వం జాతరని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయటం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇదొక రాష్ట్ర పండుగగా పోలేరమ్మ జాతరని నిర్వహించుకోవడం జరుగుతుంది. మనకి ఈ జాతరకి సుమారుగా చుట్టుపక్కల మనకి నెల్లూరు జిల్లా, అదేవిధంగా తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పండక్కి విచ్చేస్తారు. దీనికి సంబంధించి ఇదివరకే గౌరవ శాసనసభ్యులు, వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్, మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఒకసారి సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు వెంకటగిరిలో గౌరవ శాసనసభ్యులు గారితో పాటు జిల్లా ఎస్పీ గారు, మిగతా జిల్లా అధికారులు వాళ్ళందరితో కలిపి ఈచ్ డిపార్ట్మెంట్ నిర్వహించాల్సినటువంటి బాధ్యతలు, వాళ్ళు టేకప్ చేయాల్సినటువంటి అన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా సువివరంగా డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా టెంపుల్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, అదేవిధంగా APSRTC, Panchayati Raj department, police department, revenue department, ఇలాగా ఏపీఎస్పీడీసీఎల్, R&B అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు చేపట్టవలసినవన్నీ కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది.
ముఖ్యంగా పబ్లిక్ సేఫ్టీ మరియు భక్తులందరికీ కూడా ఒక మంచి దర్శన భాగ్యం కల్పించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మీ అందరికీ కూడా మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈ సంవత్సరం ఈ రాష్ట్ర పండగకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా 40 లక్షల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున శాంక్షన్ చేయటం ఈ జాతరకి ఇదే ఫస్ట్ టైం. అదేవిధంగా మనకి ఏదైతే పోలేరమ్మ జాతరకు సంబంధించి కాకుండా రెండవది ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కూడా ఇనాగ్రేషన్కి ఆ రోజు గౌరవ రాష్ట్ర ఎండోమెంట్ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సమక్షంలో మనం ఆ కమర్షియల్ కాంప్లెక్స్ అనేది కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. సుమారుగా 1,65,00,000 రూపాయలతో ఈ కాంప్లెక్స్ అనేది మనము నిర్మించుకోబోతున్నాము. ఇందులో టెంపుల్ నుంచి ఒక 50 లక్షలు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి 1,10,00,000 సమకూర్చి ఈ కమర్షియల్ కాంప్లెక్స్, అదేవిధంగా టెంపుల్ ఆఫీసు, కళ్యాణ మండపం కూడా మనము నిర్మించుకోబోతున్నాం. అది ఎండోమెంట్ మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యులు గారి సమక్షంలో అదే రోజున మనము ఇనాగరేషన్ చేసుకోబోతున్నాం. సో ప్రతి సంవత్సరం కూడా పోలేరమ్మ జాతరని ఎంతో ప్రతిష్టాత్మకంగా జిల్లా యంత్రాంగం ఏర్పాట్లన్నీ చేసుకోబోతుంది. ఈసారి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఎక్కడెక్కడ బ్యారికేడింగ్ ఎట్లా వేయాలి, రూట్ మ్యాపింగ్ ఎట్లా చేయాలి, సీసీ కెమెరాస్ పెట్టుకొని, డ్రోన్స్ కూడా వాడుకొని, టెక్నాలజీని వాడుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను కూడా చాలా మంచిగా చేసుకోవడం జరిగింది. సో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి భక్తులందరూ కూడా మంచి అమ్మవారిని మంచి దర్శన భాగ్యం కల్పించే విధంగా ఏర్పాట్లు చేసుకున్నాం. Thank you.
వెంకటగిరిలో 7వ తేదీ నుంచి మనకు 11వ తేదీ దాకా జాతర జరుగుతుంది. దీనికి వేల సంఖ్యలో భక్తులు పలు ప్రదేశాల నుంచి, ముఖ్యంగా వెంకటగిరి, నెల్లూరు, అలాగే వేరే ప్రదేశాల నుంచి కూడా రావడం జరుగుతుంది. ఇది మన స్టేట్ ఫంక్షన్ కనుక మనం దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. అట్లాగే పోలీస్ శాఖ సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు ఒక 1000 మందితోటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అసౌకర్యం లేకుండా, వాళ్ళ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి ఇష్యూస్ లేకుండా వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళ మనకు వెహికల్ మూవ్మెంట్ కావచ్చు, వెహికల్ పార్కింగ్ కావచ్చు, వాళ్ళు పార్టిసిపేట్ చేసినప్పుడు ఎంటైర్ రూట్లో ప్రొసెషన్ కావచ్చు, మళ్ళీ తిరిగి వెళ్ళేంత వరకు కూడా వాళ్ళ సేఫ్టీకి సంబంధించి మనం
టీమ్స్ ఫామ్ చేసుకొని టెక్నాలజీని కూడా యూజ్ చేసుకొని సీసీటీవీ కెమెరాస్ అయితేమి, డ్రోన్ అయితేమి, మిగతా కూడా అన్ని వాడుకొని చాలా సమర్థవంతంగా బందోబస్తు నిర్వహించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది ఇన్సిడెంట్ ఫ్రీ జాతరలాగా చేయడానికి మిగతా డిపార్ట్మెంట్స్తో కూడా మనం సమన్వయం చేసుకొని ఎక్కడ ఇష్యూ లేకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రజల నుంచి కూడా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా కానీ కేవలము జిల్లా యంత్రాంగము, పోలీస్ యంత్రాంగమే కాదు, వాళ్ళు పబ్లిక్ పట్ల కూడా అంతే బాధ్యత, సమిష్టి బాధ్యత, ఇదంతా సమిష్టి బాధ్యత, అందరికీ కూడా ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. కాబట్టి ప్రజలు కూడా అంతే బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారని చెప్పి పోలీసు వారికి, జిల్లా యంత్రాంగానికి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
రిలీజ్ చేస్తాం. సెప్టెంబర్ 15వ తారీఖు జరగబోయేటువంటి కార్యక్రమానికి ఈరోజు మన జిల్లా కలెక్టర్ అయినటువంటి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా డిఎస్పి గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా అధికారులు, పత్రికా సోదరులు, ఇచ్చేసినటువంటి అందరికి కూడా, భక్తులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అందరి కాన్సెప్ట్ కూడా ఒకటే, భక్తులు ఫ్రీగా దర్శనం చేసుకోవాలి బాగానే కాన్సెప్ట్తోనే అందరు కూడా మాట్లాడుకున్నాం. అందరు కూడా చెప్పడం జరిగింది. విఐపీల కన్నా కూడా విఐపీలు అంటే అందరూ విఐపీలు కాదు. ఎవరైతే ఎమ్మెల్యేలుగా, ఎక్స్ఎమ్మెల్యేలుగా ఉంటారో, ఎవరైతే పదవులు తీసుకుని ఉంటారో వాళ్ళు మాత్రమే విఐపీలు, మన వాళ్ళు ఎవరూ లేదు. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు భక్తులు, వాళ్ళ దర్శనాన్ని ఇబ్బంది కలిగించకుండా అందరికి కూడా మంచి దర్శనం అమ్మవారు ఇచ్చే విధంగా మరి ఈరోజు ఈ మీటింగ్ ద్వారా అందరు కూడా తెలియజేయడం జరిగింది. అందుకని మీరందరూ కూడా ప్రెస్ సోదరులు కూడా సహకరించి అందరూ కూడా వచ్చేటువంటి భక్తులకి మంచి దర్శనాన్ని ఇచ్చి మనం గతంలో కన్నా కూడా రాబోయే ఈ జాతరకి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పని కూడా అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు గతంలో కూడా చిన్న చిన్న పొరపాట్లు జరుగుంటాయి, అలాంటివి కూడా ఏమీ లేకుండా పకడ్బందీగా చేయాలన్నది మా అందరి కాన్సెప్ట్ అని కూడా చెప్పని తెలియజేస్తాను.